ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అందరి దుఃఖాలను హరించి సుఖం నిచ్చేందుకు తండ్రి వచ్చారు. కనుక దుఃఖహర్త పిల్లలైన మీరు ఎవ్వరికీ దుఃఖంను ఇవ్వకండి. ప్రశ్న: శ్రేష్ఠ పదవిని పొందుకునే పిల్లల ముఖ్య గుర్తులు ఏవి? జవాబు: ఫస్ట్ పాయింట్, వారు సదా శ్రీమతంను అనుసరిస్తూ ఉంటారు. సెకండ్ పాయింట్, ఎప్పుడు హఠం చేయరు. థర్డ్ పాయింట్, తమకు తామే రాజ్యతిలకం దిద్దుకునేందుకు చదువుకొని గ్యాలప్ చేస్తారు. ఫోర్త్ పాయింట్, స్వయాన్ని ఎప్పుడూ నష్టపరుచుకోరు. ఫిఫ్త్ పాయింట్, సర్వుల పట్ల దయాహృదయులు, కళ్యాణకారులుగా అవుతారు. వారికి సర్వీస్ చేసే అభిరుచి చాలా ఉంటుంది. సిక్స్త్ పాయింట్, ఎటువంటి తుచ్చమైన పనులు చేయరు, గొడవలు పడరు, పోట్లాడుకోరు. పాట: నీవు నిద్రించి రాత్రిని కోల్పోయావు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఆత్మిక తండ్రి సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఈ భాష పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు, కొత్తవారు అర్థం చేసుకోలేరు. ఓ ఆత్మిక పిల్లల్లారా అని ఎప్పుడూ ఎవరు సంబోధించలేరు. ఇలా పిలవటం ఎవ్వరికీ రాదు. మనము ఆత్మిక తండ్రి ఎదుట కూర్చుని ఉన్నామని మీకు తెలుసు. ఈ విషయం ఇతరులెవ్వరికీ తెలియదు. బాయి బాయి అని కూడా భావిస్తారు. మనమంతా ఆత్మలమని కూడా తెలుసు. మనందరికీ తండ్రి ఒక్కరే అని కూడా భావిస్తారు. కానీ వారి గురించి యథార్థ రీతిగా ఎవరికీ తెలియదు. వారు సన్ముఖంలో వచ్చి తెలియజేసినంత వరకు ఎలా తెలుసుకోగలరు? మీరు కూడా సన్ముఖంలోకి వచ్చినప్పుడే తెలుసుకుంటారు. మీరు బ్రాహ్మణులు, బ్రాహ్మణీలు. మీ ఇంటి పేరే బ్రహ్మవంశీ, బ్రహ్మకుమార్ కుమారీలు. అందరూ శివుని పిల్లలైన ఆత్మలే. మిమ్మల్ని శివకుమార్, శివకుమారీలు అని అనరు. అలా అంటే అది తప్పు అవుతుంది. కుమారులు ఉన్నారు, కుమారీలు కూడా ఉన్నారు. అందరూ శివుని పిల్లలు. మనుషుల పిల్లలైనప్పుడు కుమార్ కుమారీలు అని అంటారు. శివుని పిల్లలందరూ నిరాకార ఆత్మలే. ఆత్మలన్నీ మూలవతనంలో నివసిస్తాయి. వాటిని శాలిగ్రామాలు అని అంటారు. ఇక్కడకు వచ్చిన తర్వాత శారీరక కుమార్ కుమారీలుగా అవుతారు. వాస్తవానికి మీరు శివబాబా పిల్లలైన కుమారులు. శరీరంలోకి వచ్చినప్పుడు కుమార్ కుమారీలుగా అవుతారు.
మీరు బీకేలు కావున సోదర సోదరీలని పిలువబడతారు. ఇక్కడ ఈ సమయంలో మీకు జ్ఞానం లభించింది. బాబా మనల్ని పావనంగా చేసి తీసుకెళ్తారని మీకు తెలుసు. ఆత్మ తండ్రిని ఎంతగా స్మృతి చేస్తుందో అంత పవిత్రంగా అవుతుంది. ఆత్మలు బ్రహ్మ నోటి ద్వారా ఈ జ్ఞానాన్ని చదువుతాయి. చిత్రాల్లో కూడా తండ్రి చెప్పిన జ్ఞానం స్పష్టంగా ఉంది. శివబాబాయే మనల్ని చదివిస్తారు. కృష్ణుడు చదివించలేడు. తండ్రి కూడా కృష్ణుని ద్వారా చదివించరు. కృష్ణుడేమో వైకుంఠ రాకుమారుడు. ఇది కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. కృష్ణుడు స్వర్గంలో తమ తల్లిదండ్రులకు కుమారునిగా ఉంటాడు. స్వర్గవాసి తండ్రికి కుమారుడు. అతను వైకుంఠ రాజ్కుమారుడు. అతని గురించి కూడా ఎవరికీ తెలియదు. కృష్ణ జయంతి పర్వదినాన తమ తమ ఇళ్లల్లో లేక మందిరాలలో కృష్ణుని కొరకు ఉయ్యళ్ళు తయారు చేస్తారు. మాతలు వెళ్ళి హుండీలో డబ్బులు వేస్తారు, పూజిస్తారు. ఈ రోజుల్లో యేసుక్రీస్తును కూడా కృష్ణుని వలె కిరీటం మొదలైనవి ధరింపచేసి తల్లి ఒడిలో కూర్చోబెడతారు. కృష్ణుణ్ణి చూపించినట్లు చూపిస్తారు. కృష్ణుడు క్రీస్తుల రాశి ఒక్కటే. వారు అనుకరిస్తారు, అంటే కాపీ చేస్తారు. కృష్ణుని జన్మకు క్రీస్తు జన్మకు చాలా వ్యత్యాసముంది. క్రీస్తు చిన్న పిల్లవాడిగా జన్మించాడు. క్రీస్తు ఆత్మ ఎవరిలోనో వెళ్ళి ప్రవేశించింది. విషం ద్వారా పుట్టాడు. ఇంతకుముందు క్రీస్తును చిన్న పిల్లవాడిగా చూపేవారు కాదు, క్రాస్ పైన చూపించేవారు. ఇలా ఇప్పుడే చూపిస్తున్నారు. ధర్మస్థాపకులను ఎవరూ ఆ విధంగా చంపలేరని పిల్లలకు తెలుసు. మరి ఎవరిని చంపినట్లు? ఎవరిలో ప్రవేశించారో అతనికి దుఃఖం కలిగింది. సతోప్రధాన ఆత్మకు దుఃఖం ఎలా లభిస్తుంది? అవకాశమే లేదు. అంత దుఃఖాన్ని అనుభవించేందుకు వారు ఏ పాపకర్మ చేశారు? ఆత్మనే సతోప్రధాన స్థితిలో వస్తుంది. అందరి లెక్కాచారాలు సమాప్తమవుతాయి. ఈ సమయంలో తండ్రి అందరినీ పావనంగా చేస్తారు. మూలవతనం నుండి వచ్చిన సతోప్రధాన ఆత్మ దుఃఖంను అనుభవించదు. భోగించేది ఆత్మనే కదా. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు దుఃఖం కలుగుతుంది. నాకు నొప్పిగా ఉంది అని ఎవరంటారు? ఈ శరీరంలో ఎవరో నివసిస్తున్నారు. పరమాత్మ శరీరంలో విరాజమానమై ఉంటే పరమాత్ముడు దుఃఖాన్ని ఎందుకు అనుభవిస్తారు? అందరిలో పరమాత్మ ఉంటే పరమాత్మ దుఃఖంను ఎలా అనుభవిస్తారు? ఓ పరంపిత పరమాత్మ, మా దుఃఖాలను తొలగించు అని పిలిచేది ఆత్మనే, పరమాత్మ కాదు.
ఆత్మ పారలౌకిక తండ్రిని పిలుస్తుంది. తండ్రి వచ్చారని, దుఃఖాన్ని హరించే యుక్తిని తెలియజేస్తున్నారని పిల్లలకు తెలుసు. ఆత్మ శరీరంతో సదా ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా అవుతుంది. మూలవతనంలో ఆరోగ్యం, ఐశ్వర్యం అన్న మాటలే లేవు. అక్కడ సృష్టి ఏదీ లేదు. అక్కడ ఉండేదే శాంతి. స్వధర్మమైన శాంతిలో ఆత్మలు స్థితమై ఉంటాయి. ఇప్పుడు తండ్రి అందరి దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చేందుకు వచ్చారు. కావున పిల్లలు కూడా చెప్తున్నారు, మీరు నాకు చెందిన వారిగా అయ్యారు కనుక మీరు ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. ఇది యుద్ధ మైదానం, కానీ గుప్తం, అది ప్రత్యక్షం. యుద్ధ మైదానంలో మరణించిన వారు స్వర్గానికి వెళ్తారని మహిమ ఉంది. మహిమకు అర్థం కూడా తెలిపించవలసి వస్తుంది. ఈ యుద్ధంకు ఎంత మహత్వం ఉందో చూడండి. ఆ యుద్ధంలో మరణిస్తే ఎవరూ స్వర్గంలోకి వెళ్ళలేరని పిల్లలైన మీకు తెలుసు. కానీ గీతలో భగవాను వాచ అని ఉన్నందున దానిని సత్యమని అంగీకరిస్తారు. భగవంతుడని ఎవరికి చెప్పరు. ఆ యుద్ధం చేసేవారికా లేక మీకా? ఇద్దరికీ చెప్పరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అని వారికి కూడా తెలపండి. ఈ సర్వీస్ కూడా చేయాలి. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్ళాలి అనుకుంటే పురుషార్థం చేయండి. యుద్ధంలో అన్ని ధర్మాల వారు ఉన్నారు. సిక్కులు కూడా ఉన్నారు. వారు సిక్కు ధర్మంలోకి వెళ్తారు. మీరు బ్రాహ్మణుల వద్దకు వచ్చి జ్ఞానంను తీసుకుంటేనే స్వర్గంలోకి రాగలరు అని సిక్కులకు తెలిపారు. వారికి ఎక్కువగా జ్ఞానాన్ని అర్థం చేయించలేదు. వారికి కొద్దిగానే జ్ఞానం తెలిపించబడుతుంది. యుద్ధ మైదానంలో తమ ఇష్టదేవతలను తప్పకుండా మదిలో నిలుపుకుంటారు. సిక్కులైతే గుర్ గోవిందునికి జై అని అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్ముని స్మృతి చేసేవారు ఎవ్వరూ లేరు. కానీ ఎవరైతే తండ్రి పరిచయం తీసుకుంటారో వారు స్వర్గంలోకి వచ్చేస్తారు. అందరి తండ్రి ఏమో ఒక్కరే, వారే పతిత పావనుడు. వారు పతితులకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి, అంతేకాక నేను స్థాపించే సుఖధామంలోకి వచ్చేస్తారు. యుద్ధంలో కూడా శివబాబాను స్మృతి చేస్తే స్వర్గంలోకి వచ్చేస్తారు. ఆ యుద్ధ మైదానం మాట వేరు, ఇక్కడ విషయం వేరు. ఎప్పుడు జ్ఞానం నశించదని తండ్రి చెప్తున్నారు. అందరూ శివబాబా పిల్లలే. నన్ను మాత్రమే స్మృతి చేస్తే మీరు నా వద్దకు అనగా ముక్తిధామానికి వస్తారని శివబాబా చెప్తున్నారు.
తర్వాత నేర్పించబడిన జ్ఞానం చదివితే స్వర్గరాజ్య భాగ్యం లభిస్తుంది. ఎంత సహజం! స్వర్గంలోకి వెళ్లే మార్గం ఒక్క క్షణంలో లభిస్తుంది. మనము ఆత్మలము, తండ్రిని స్మృతి చేస్తున్నాము. యుద్ధ మైదానంలోకి సంతోషంగా వెళ్ళాలి. కర్మలేమో తప్పకుండా చేయాల్సిందే. దేశ రక్షణకు అంతా చేయాల్సి వస్తుంది. అక్కడ ఉండేది ఒకే ధర్మం, మత భేదాల మాటే లేదు. ఇక్కడ అనేక అభిప్రాయ భేదాలున్నాయి. నీటి కోసం, భూమి కోసం గొడవ పడుతూ ఉంటారు. నీటి సరఫరా నిలిపివేస్తూనే రాళ్లు రువ్వటం మొదలు పెడతారు. పరస్పరంలో ధాన్యంను ఇవ్వకపోతే పరస్పరం గొడవలు చేసుకుంటారు. మనము స్వరాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని పిల్లలైన మీకు తెలుసు. చదువు ద్వారా రాజ్యం పొందుతారు. నూతన ప్రపంచం తప్పకుండా స్థాపన అవ్వనున్నది. ఇది నిర్ణయించబడింది. కనుక ఎంత సంతోషం కలగాలి. ఏ విషయంలోనూ యుద్ధం జగడాలు చేసే అవసరమే లేదు. ఉండటం కూడా చాలా సాధారణంగా ఉండాలి. మీరు అత్తగారింటికి వెళ్తున్నారు కాబట్టి ముందుగా ఇప్పుడు వనవాసంలో ఉన్నారు అని బాబా అర్థం చేయించారు. ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి, అంతేకాని శరీరాలు వెళ్ళవు. శరీర అభిమానంను కూడా వదిలేయాలి. మనము ఆత్మలము. ఎనభై నాలుగు జన్మలు ఇప్పుడు పూర్తి అయ్యాయి. భారతదేశం స్వర్గంగా ఉండేది. ఇప్పుడిది కలియుగమని భారతదేశవాసులైన భారతీయులందరికీ చెప్పండి. కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది. భారతదేశం మళ్లీ స్వర్గంగా అవ్వాలి. భగవంతుడు వచ్చి ఉన్నారని కూడా భావిస్తారు. పోను పోను భవిష్యవాణి కూడా చెప్తారు. వాయుమండలాన్ని చూస్తారు కదా, కనుక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. తండ్రి అందరికీ తండ్రే కదా, అందరికీ హక్కు ఉంది. నేను వచ్చాను, నన్ను మాత్రమే స్మరిస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని అందరికీ బాబా చెప్తున్నారు. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చని ప్రస్తుతం మనుషులకు తెలుసు. అది రేపైనా కావచ్చు. యుద్ధం తీవ్రతరమయ్యేందుకు ఎక్కువ సమయం పట్టదు. అయితే ఇంకా మన రాజధాని స్థాపన అవ్వలేదు కదా, వినాశనం ఎలా జరుగుతుంది? ఇంకా నలువైపులా తండ్రి సందేశమే ఇవ్వలేదని పిల్లలు భావిస్తారు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి అని పతిత పావనులైన తండ్రి చెప్తున్నారు. ఈ సందేశం అందరి చెవులకు చేరాలి. ఒకవేళ యుద్ధమే జరగని, బాంబులు పడని మా రాజధాని స్థాపనవుతుందని మీకు నిశ్చయం ఉంది. అంతవరకు వినాశనం జరిగేందుకు వీలు లేదు. విశ్వంలో శాంతి అని అంటారు కదా, విశ్వంలో యుద్ధమే జరిగితే విశ్వాన్ని నాశనం చేసేస్తారు.
ఇది విశ్వవిద్యాలయం. పూర్తి విశ్వం అంతటికీ మీరు జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి ఒక్కరే వచ్చి పూర్తి విశ్వాన్ని మార్చేస్తారు, అంటే పరివర్తన చేస్తారు. వారేమో కల్పం ఆయువు లక్షల సంవత్సరాలని అనేస్తారు. దీని ఆయువు పూర్తిగా ఐదు వేల సంవత్సరాలని మీకు తెలుసు. క్రీస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేదని అంటారు. ఇస్లాం మతస్థులు, బౌద్ధులు మొదలైన వారందరి లెక్కాచారాన్ని వెలికితీస్తారు. వారికి ముందు చరిత్రలో ఏ ఇతర ధర్మం పేరు లేదు. మీరు తిథి తారీఖులు చెప్పగలరు. కనుక మీకు ఎంత నష ఉండాలి? గొడవలు మొదలైన వాటి మాటే లేదు. అనాథులైన వారే కొట్లాడుకుంటారు. మీరిప్పుడు ఇరవై ఒక్క జన్మలకు ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేస్తారు. జగడాలు ఆడుతూ ఉంటే శ్రేష్టమైన పదవి కూడా లభించదు. శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. ఏ విషయం ఉన్నా, ఏది కావాలన్నా తండ్రి వద్దకు రండి. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకండి అని ప్రభుత్వం కూడా చెప్తుంది కదా. మాకు విదేశీ పాదరక్షలు కావాలని ఎవరైనా అడిగితే, పిల్లలు మీరిప్పుడు వనవాసంలో ఉన్నారు, అక్కడ మీకు చాలా సంపద లభిస్తుంది అని బాబా అంటారు. మీరు అలా కోరటం సరికాదు. ఇక్కడ మీరు ఈ ఆశను ఎందుకు ఉంచుకుంటారు? ఇక్కడ చాలా సాధారణంగా ఉండాలి, లేకుంటే దేహాభిమానం వచ్చేస్తుంది. ఇందులో మన మతంను నడిపించరాదు. బాబా ఎలా చెప్తే అలా చేయాలి అని అంటారు. వ్యాధి మొదలైనవి ఏవైనా వస్తే డాక్టర్ మొదలైన వారిని కూడా పిలుస్తారు. ఔషధాలు మొదలైన వాటి ద్వారా అందరి సంభాలన జరుగుతుంది. అయినా అన్ని విషయాలు చూసేందుకు తండ్రి కూర్చుని ఉన్నారు. శ్రీమతం అంటే శ్రీమతమే కదా. నిశ్చయంలోనే విషయం ఉంది. బాబా అంతా అర్థం చేసుకుంటారు కదా. బాబా సలహా అనుసారం నడవటంలోనే కళ్యాణం ఉంది. స్వయానికి కూడా కళ్యాణం చేసుకోవాలి. ఎవరినైనా విలువైన వర్త్ పౌండ్గా తయారు చేయలేకపోతే వారు పైసాకు కొరగాని వారనే అర్థం కదా. అంటే ఎవరినైనా విలువైన వారిగా తయారు చేయలేకపోతే వారు పైసాకు కొరగాని వారనే అర్థం కదా అని బాబా అంటున్నారు. ఇక్కడ విలువ లేకుంటే అక్కడ కూడా విలువ ఉండదు. సర్వీస్ యోగ్యులైన పిల్లలకు సర్వీస్ చేయాలని ఎంత ఆసక్తి ఉంటుంది. సేవ కొరకు తిరుగుతూ ఉంటారు. సర్వీస్ చేయకపోతే వారిని దయాహృదయులు, కళ్యాణకారులు అని అనరు. బాబాను స్మృతి చేయకుంటే తుచ్చమైన పనులు చేస్తూ ఉంటారు. తుచ్చమైన పదవినే పొందుతారు. మాకు శివబాబాతో యోగముందని అంతా బీకేలమని అనుకోరాదు.
శివబాబా బ్రహ్మ ద్వారా మాత్రమే జ్ఞానాన్ని ఇవ్వగలరు. కేవలం శివబాబాను స్మృతి చేస్తే మురళిని ఎలా వింటారు? తర్వాత దాని ఫలితం ఎలా ఉంటుంది? చదవకపోతే ఏ పదవి పొందుతారు? అందరి అదృష్టం శ్రేష్టంగా తయారవ్వదని కూడా మీకు తెలుసు. అక్కడ నెంబర్ వారుగా పదవులుంటాయి. పవిత్రంగా అయితే అందరూ అవ్వనే అవ్వాలి. ఆత్మ పవిత్రం అవ్వకుండా శాంతిధామానికి వెళ్ళలేరు. తండ్రి అర్థం చేస్తున్నారు. మీరు అందరికీ ఈ జ్ఞానం వినిపిస్తూ ఉండండి. ఇప్పుడు వినకపోయినా పోను పోను తప్పకుండా వింటారు. ఇప్పుడు ఎన్ని విఘ్నాలు తుఫాన్లు జోరుగా వచ్చినా మీరు భయపడరాదు. ఎందుకంటే కొత్త ధర్మ స్థాపన అవుతుంది కదా. మీరు గుప్తంగా రాజధానిని స్థాపన చేస్తున్నారు. సేవాదారి పిల్లలను చూసి బాబా చాలా సంతోషిస్తారు. శ్రీమతంను అనుసరించి మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకోవాలి. ఇందులో మీరు హఠం చేయరాదు, అనవసరంగా స్వయం నష్టపోరాదు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు సేవాదారులుగా కళ్యాణకారులుగా అవ్వండి. బాగా చదువుకుని గ్యాలప్ చేయమని విద్యార్థికి టీచర్ చెప్తారు కదా. మీకు ఇరవై ఒక్క జన్మలకు స్వర్గం అనే స్కాలర్షిప్ లభిస్తుంది. మీకు ఇరవై ఒక్క జన్మలకు స్వర్గం అనే స్కాలర్షిప్ లభిస్తుంది. రాజవంశంలోకి వెళ్ళటమే చాలా పెద్ద స్కాలర్షిప్. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సంగం యుగంలో చాలా సింపుల్గా సాధారణంగా ఉండాలి. ఎందుకంటే ఇది వనవాసంలో ఉండే సమయం. ఇక్కడ ఏ ఆశను ఉంచుకోరాదు. చట్టంను ఎప్పుడూ మీ చేతిలోకి తీసుకోరాదు. పోట్లాటరాదు, జగడాలాటరాదు. సెకండ్ పాయింట్, వినాశనానికి ముందు నూతన రాజధానిని స్థాపన చేసేందుకు నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి, మీరు పావనంగా అవుతారు అని అందరికీ తండ్రి సందేశంను ఇవ్వాలి. ఈరోజు వరదానము, సంతుష్టత యొక్క విశేషత ద్వారా సేవలో సఫలతామూర్తిగా అయ్యే సంతుష్టమణి భవ.
సేవ యొక్క విశేష గుణం సంతుష్టత. పేరుకు సేవ, కానీ స్వయం కూడా డిస్టర్బ్ అయ్యి ఇతరులను కూడా డిస్టర్బ్ చేస్తే అటువంటి సేవ చేయకుండా ఉండటమే మంచిది. ఎక్కడైతే స్వయంతో కానీ సంపర్కంలో ఉండేవారితో కానీ సంతుష్టత లేకుంటే ఆ సేవ స్వయానికి కూడా ఫలంను ప్రాప్తి చేయించదు, ఇతరులకు కూడా చేయించదు. అందువలన మొదట ఏకాంతవాసులుగా అయి స్వపరివర్తన ద్వారా సంతుష్టమని యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుని తర్వాత సేవలోకి రండి. అప్పుడు సఫలతామూర్తులుగా అవుతారు. స్లోగన్: విఘ్నాల రూపీ రాయిని పగలగొట్టటంలోనే సమయాన్ని పోగొట్టుకోకుండా ఆ రాయిని హై జంప్ చేసి దాటుకోండి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. జ్వాలా స్వరూప స్మృతి కొరకు మనసు మరియు బుద్ధి రెండిటికి ఒకటేమో శక్తిశాలి బ్రేక్ కావాలి, అంటే మలుచుకునే శక్తి కూడా కావాలి. దీని ద్వారా బుద్ధి యొక్క శక్తి లేక ఏ శక్తి కూడా వృధా అవ్వకుండా జమ అవుతుంది. ఎంత జమ అవుతుందో అంత పరిశీలనా శక్తి, నిర్ణయ శక్తి వృద్ధి చెందుతాయి. దీని కొరకు ఇప్పుడు సంకల్పాల విస్తారాన్ని సమాప్తం చేస్తూ నడవండి, అనగా సర్దుకునే శక్తిని ధారణ చేయండి. అచ్చా, ఓం శాంతి.